Hello అండి, అందరికీ నమస్కారం. మరో చక్కటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాము. మనలో చాలామందికి ఒక్కొక్క టైంలో అనిపిస్తూ ఉంటుంది కదా, అసలు ఎందుకు పుట్టాం, ఎందుకు బతుకుతున్నాం, అసలు దేని గురించి, పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటి, ఏం సాధించడానికి అని చెప్పేసి మనల్ని మనం క్వశ్చన్ చేసుకుంటూ ఉంటాము. సో మీరు ఈ టైంలో ఇలా అనుకుంటున్నట్లుండి కరెక్ట్గా ఈ వీడియో కనుక పాపప్ అయ్యిందంటే మాత్రం డెఫినెట్గా చూసి తీరాల్సిన వీడియో, దీని గురించి ఎంతో నాలెడ్జ్ సంపాదించుకోబోయే వీడియో ఇది అవుతుందండి. సో వీడియోని అయితే షేర్ చేసేసేయండి ఎవరైతే ఇలా అనుకుంటున్నారో ప్రతి ఒక్కరికి కూడా, ఎందుకంటే ఇది ఒక మంచి జ్ఞానాన్ని పొందుతున్న వీడియో, మనం గురించి మనం తెలుసుకోబోతున్న వీడియో కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్. మరి ఇంకా స్టార్ట్ చేసేద్దామా? మరి మనతో పాటు ఉన్నారు గురువు గారు, consciousness doctor, holistic healer doctor K Hariharanatharaju గారు. సో నమస్కారం అండి.
నమస్కారం తల్లి.
నిజంగా ప్రతి ఒక్కళ్ళకి అనిపిస్తూ ఉంటుంది, ఎందుకు పుట్టాము, జీవితం ఏంటి, ఎందుకు పెళ్లి చేసుకున్నాం, మళ్ళీ వాళ్ళకి పిల్లలు పెళ్లి చేయడం ఏంటి అని చెప్పేసి. అసలు ఎందుకు పుడతామంటారు మనం?
ఇప్పుడమ్మా చాలా వాల్యుబుల్ క్వశ్చన్, చాలా ప్రతి ఒక్కళ్ళకి ఇది ఎవరి మటుకు వాళ్ళు వేసుకోవాల్సిన క్వశ్చన్. ఎందుకంటే దానికంటే ముందు మిమ్మల్ని ఒకటి అడుగుతానమ్మా, చెప్పండి, దేవుడు ఉన్నాడా?
దేవుడు ఉన్నాడండి.
ఎక్కడున్నాడు?
దేవుడైతే నాలోనే ఉన్నాడు, నేనే దేవుడిని నేను నమ్ముతాను.
గుడ్ అమ్మా. ఎందుకంటే నీలోని ఉన్నాడు, బయట ఉన్నాడు, విశ్వం అంతా ఉన్నాడు, ప్రతి అణువు అణువులోని దేవుడు ఉన్నాడు. దేవుడు అంటే ఏంటంటే శక్తి, అంటే యూనివర్స్ అంతా కూడా కాన్షియస్‌నెస్. మనం ఇప్పటివరకు ఏంటంటే దేవుడు అంటే ఒక గుడి, అక్కడ ఒక దేవుడి ఒక విగ్రహం ఉంటుంది, అక్కడికి వెళ్ళాలి, అక్కడ ఒక మనం దేవుడి పూజ చేయాలి అని అక్కడే ఉండిపోయాం మొత్తం అంతా.
అవును,
మరి మీలో కూడా దేవుడు ఉన్నప్పుడు మీలో ఉన్న దేవుడిని చూసుకోగలిగావు తల్లి?
అది సాధ్యం అవ్వట్లేదు.
మనలోనే ఉన్నాడని చెప్పారు కదా.
అవును
మరి మనలో ఉన్న దేవుణ్ణి మనం గుర్తించలేనప్పుడు బయట ఉన్న దేవుణ్ణి ఎలా గుర్తిస్తాం?
అవును.
మన లోపల ఉన్న దేవుణ్ణే మనకు తెలుస్తేనే కదా. అంటే నీలో ఉన్న దేవుణ్ణి నీకు చూపించే ప్రయాణమేనమ్మా ఇది శంబాలా జర్నీ. అంటే Shambhala 360 Solutions యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నీ పర్పస్ ఆఫ్ లైఫ్, నువ్వు ఎందుకు పుట్టావు, నువ్వు ఎందుకు బతుకుతున్నావు, నీ పర్పస్ ఏంటి తెలియాలంటే ఫస్ట్ మనలో ఉన్న భగవంతుని మనం గుర్తించగలగాలి.
అంటే ఇప్పుడు మనలో ఉన్న భగవంతుని గుర్తించే ప్రయత్నంలో చాలామంది చాలా రకాల మెడిటేషన్స్ లాంటివి, దానికి చాలా రకాల పేర్లు కూడా ఉన్నాయి ఒక్కొక్క సంస్థ నుంచి మెడిటేషన్ అని చెప్పేసి. సో అలా చేసుకుంటేనే దాని త్రూనే మనం ఎవరో మనం తెలుసుకోవచ్చు అంటారా?
అంటే ఎవరైతే ఇప్పుడు చెప్పారో అన్నీ కరెక్టే, అన్నిటికీ ఒక్కొక్కరికి ఒక్కో సాధనలో వెళ్తారు. ఇప్పుడు ఏ నదన్నా సరే సముద్రంలో కలవలసిందే, కానీ అంటే ఆ కాలం వేరమ్మా, ఈ కాలం వేరు, అంటే అప్డేట్ అయ్యింది. అంటే ఇప్పుడు ఈ Shambhala 360 Solutions ఏంటంటే తొందరగా వెళ్ళేలాగా, అంటే యాక్చువల్గా ఇంతకుముందు చెప్పిన సాధనాలన్నీ కూడా ట్రూ, నిజం, కానీ అవన్నీ కూడా మనం ప్రకృతి దగ్గరగా ఉండి చేస్తే అవన్నీ వర్కౌట్ అవుతాయి.
మనం విశ్వానికి దూరం అయిపోయాం, యూనివర్స్ దూరం అయిపోయాం, ప్రకృతి దూరం అయిపోయాం. అడవిల్లో ఇంతకుముందు అడవిల్లో తపస్సు చేసేవారు, దేవుడు ప్రత్యక్షం అయిపోయేవాడు, లోపల ఉన్న దేవుడు కూడా కనిపించేవాడు. ఎంతోమంది ఎంతో జ్ఞానంతో ఎన్నో రకాల బుక్కులు రాసడం జరిగింది. అలా జ్ఞానంతో పురాణాలు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. అలాగే హిమాలయాల్లో అంటే ప్రకృతి దగ్గరగా నేచర్లో ఉంటే ఆటోమేటికల్లీ ఎవేకన్ వచ్చేస్తుంది. కానీ మనం అక్కడి నుంచి ఇప్పుడు కాంక్రీట్ జంగిల్లోకి వచ్చేసాం, చుట్టూ రేడియేషన్ పెంచుకున్నాం, వైఫైలు పెంచుకున్నాం, అటు సెల్ ఫోన్లు ఉన్నాయి, కరెంట్ ఉంది, పవర్ ఉంది, నెగిటివ్ ఎనర్జీ చుట్టూ పెట్టుకున్నాం.
అవును.
ఇలాంటప్పుడు కూడా చాలా ఈజీగా మీరు మీ లోపల ప్రయాణం చేస్తానికి ఈ Shambhala 360 Solutions help చేస్తుంది.
ఓకే. అంటే అది Shambhala 360 Solutions అన్నది మనల్ని ఏ విధంగా మనకే పరిచయం చేస్తుంది అంటారు?
గుడ్ అమ్మా. అంటే ఫస్ట్ మనం ట్రాన్స్మిషన్ అవ్వాలంటే మన మైండ్ జీరోకి వెళ్ళాలి. అంటే జీరో అనేది చాలా ప్రతి ఒక్కరు చెప్తున్నారు, చక్రాస్ ఓపెన్ అవ్వాలి, లేకపోతే నువ్వు థర్డ్ I open అవ్వాలి, లేకపోతే కుండలిని యాక్టివేట్ అవ్వాలి. అంటే ఇలా రకరకాల సాధనాలు ఉన్నాయి. అన్నీ నిజం, 100% ట్రూత్. ఏది మనకు తప్పు అనేది లేదు. యూనివర్స్లో వచ్చేది ప్రతిదీ కూడా నిజాలే. కానీ ఆ కాలం వేరు, ఈ కాలం వేరు.
అవును.
అంటే ఇప్పుడు కూడా వస్తుంది, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. అది వెనక్కి వెళ్లకుండా ఉండటం కోసం ఏదో ఒక శక్తి కావాలి, అతీతమైంది, ఏదో ఒక టూల్ కావాలి.
అవును.
అది శంబాలా 360లో దొరుకుతుంది.
ఓకే. ఓకే.
అంటే మేము శంబాలా వెళ్ళాం కాబట్టి అక్కడ ఉన్న దాన్ని అంతా నేర్చుకుని అక్కడ ఉన్న సబ్జెక్ట్ని అంతా యాక్టివేషన్ చేసుకొచ్చుతాం కాబట్టి అందరికీ ఆ రకంగా చేస్తే అయిపోతుంది. ఫస్ట్ ఎవరెస్ట్ ఎక్కాలమ్మా, ఎవరు ఎక్కలేదు, ఎవరి వల్ల అవ్వదు అన్నారు. ఒక ఆయన ఎక్కి చూపించాడు, ఆటోమేటిక్గా ఆయన చూసి చాలామంది వెళ్ళి రావడం జరిగింది. అంటే ఫస్ట్ ఏదైనా ఒక అచీవ్మెంట్ అవుతాం అనేది చాలా టఫ్.
అవును.
ఒకసారి వెళ్ళొచ్చిన తర్వాత ఆటోమేటిక్గా అదే సిస్టమ్ ఫాలో అయితే అందరికీ అయిపోతుంది. ఒక సిస్టమ్ ఉంటుంది, ఆ సిస్టమ్ ఫాలో అవ్వాలంతే. ఇక్కడ కూడా అంతే. ఫస్ట్ రమేష్ గారు వెళ్ళారు, నాకు తెలియదు శంబాలా గురించి. వెళ్ళిన తర్వాత ఆయన ఎవేకన్ అయ్యారు, ఆయన ట్రాన్స్ఫర్మేషన్ స్టార్ట్ అయిపోయింది. తర్వాత నేను ఆయన వెనకాల పడ్డాను, ఆయన దారి చూపించారు, నేను దానిలో వెళ్ళటం జరిగింది, నేను కూడా వెళ్ళి రావడం జరిగింది. ఇప్పుడు నా ద్వారా కొన్ని వేల మందిని తీసుకెళ్దామని నాకు కూడా ఒక ఆలోచన వచ్చింది. ఎవరు ఇంట్రెస్ట్ ఉంటే, ఎవరు విశ్వానికి సరెండర్ అవుతే, ఎవరు 100% ఫాలో అవుతే వాళ్ళు ఇది అచీవ్ అవ్వగలుగుతారు.
అయితే ఇక్కడ ఇంకొకటి కూడా ఆలోచించాలండి. ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే, ఇప్పుడు మనం గృహస్థ ధర్మంలో ఉన్నాం, మనకంటూ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. ఇప్పుడు నేను ఇలాగ నేను ఎవరో తెలుసుకునేటట్టుగా ఇప్పుడు నేను హిమాలయాలకి శంబాలాకి వెళ్ళిపోతే నా ఫ్యామిలీకి వీళ్ళందరికీ ఏం చేయాలి నేను అన్నది కూడా ఆలోచించుకుంటారు కదా.
100% అమ్మ. ఇప్పటివరకు ఏంటంటే నేను ఏమంటున్నాను, శంబాల వెళ్ళాలనే ఆలోచన మీకు ఎప్పుడైతే వచ్చిందో, మీరేంటో తెలుసుకోవాలనే ఆలోచన ఎప్పుడు వచ్చిందో, మీరేంటో తెలుసుకోవాలి ఫస్ట్ ఏంటి, మీకున్న సమస్య నుంచి మీరు ఫస్ట్ బయటపడాలి. ప్రతి ఒక్కళ్ళకి ఈ రోజున నీ ఫోన్ డైరెక్టర్లో ఒక 200, 500, 1000 మంది ఉండుంటారు తల్లి. ఒక్కళ్ళైనా హెల్తీగా ఉన్నారా?
లేరు, ఏదో సమస్య.
ఏదో ఒక రకం సమస్య ఉంది. మీరు ఎప్పుడైతే శంబాల వెళ్ళాలని ఒక లోపలికి వచ్చిందో మీకు దారి దొరికిపోతుంది. ఫస్ట్ మీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవు.
Physical problems, emotional problems, mental problems automatically మీరు ఫిట్ అయిపోతారు అన్ని రకాలుగా. తర్వాత మీకు ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి, ఎక్కడ స్టకప్ అయిపోయారు, దానికోసం కూడా మేము ఒక దారి చూపిస్తున్నాం. అంటే మీ ఆస్ట్రాలజికల్ కరెక్షన్ అవుతుంది సైంటిఫిక్గా. మీకు ఫ్యామిలీ స్ట్రగుల్స్ ఉన్నాయా, అది క్లియర్ అయిపోతుంది. ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఉన్నాయా, అది క్లియర్ అయిపోతుంది. పెళ్ళి కావట్లేదా, పెళ్ళి అయిపోతుంది. పిల్లలు పుట్టట్లేదా, ఆర్టిఫిషియల్గా ఏ అక్కలు లేకుండా దైవ బలంతో, దైవశక్తితో Shambhala 360 Solution తీసుకుంటాం వల్ల మీకు మంచి దేవుళ్ళని పిల్లలు పుట్టే అవకాశం దొరుకుతుంది.
వావ్!
అంటే లైఫ్లో మేము ఏదో ఒక సమస్యతో ఎక్కడికో స్టకప్ అయిపోయావు, దాని నుంచి ఈ శక్తితో ఈ Shambhala 360 Solution ద్వారా నువ్వు దాంట్లో బయటపడిపోతావు. పిల్లలు చదవట్లేదా, చదువుకుంటారు. అంటే నీకు వ్యాపారం సరిగ్గా నడవట్లేదా, అన్నీ క్లియర్ అయిపోతాయి. మూడు పిల్లలు ఇద్దరు అండర్స్టాండింగ్ లేదా, ఇద్దరు హ్యాపీగా ఉంటారు. అయితే ఏ రకమైన ఆరోగ్య సమస్య ఉన్నా అన్ని ఆరోగ్య సమస్య నుంచి కూడా బయటపడవచ్చు. అంటే నీ లోపల ఉన్న శక్తి ద్వారానే నువ్వు ప్యూరిటీ చేసుకుంటావు. అంత శక్తి అంతా నీ లోపలే ఉంది.
ఓకే.
అంటే యూనివర్స్లోనే శక్తి ఉంది, నీ లోపల శక్తి ఉంది. ఈ రెండింటిని ఎలా కనెక్ట్ చేయాలో ఇప్పటివరకు ఎవరికి తెలియలేదు. మేము శంబాలా వెళ్ళి రావడం జరిగింది కాబట్టి ఆ Shambala 360 Solution ద్వారా నీలో ఉన్న శక్తిని వివేకం చేసి యూనివర్స్తో కనెక్ట్ చేస్తాం.
ఓకే.
ఆటోమేటిక్గా నీ బాడీ రిపేర్ చేసుకుంటుంది, ఎంత పెద్ద ప్రాబ్లం అయినా సరే.
హా.
దానికో సిస్టమ్ ఫాలో అవ్వాలంతే, ప్యూరిటీ అవ్వాలి ఫస్ట్. అంటే ఇక్కడి నుంచి నేను ధర్మ మార్గంలో నడుస్తాను, నేను నా దగ్గర కోపం రాదు, ఇంట్లో అందరినీ ప్రేమిస్తాను, క్షమిస్తాను. అంటే మనలో ఆ లోపల రావాలి. అది వస్తే అవే దొరుకుతుంది.
అసలు నిజంగా పర్పస్ ఆఫ్ లైఫ్ అన్న ఆలోచన వాళ్ళకి వచ్చిందంటేనే దాని నుంచి step by step, step by step
ఒక స్టెప్ అనేది రావడం జరుగుతుంది. అసలు ఫస్ట్ బేసిక్స్ తెలియకుండా అసలు మనం ఏంటి, మనం ఎందుకు పుట్టాము, ఎందుకు బతుకుతున్నాము, మన పర్పస్ ఏంటో తెలుసుకుంటే వాడికి అర్థమవుతుంది అసలు ఫస్ట్ ఏంటి అనేది.
అవును. అవును.
మనందరం కూడా యూనివర్స్ నుంచి ఆత్మరూపాన భూమి మీద రావడం జరుగుతుంది. 84 లక్షల జీవరాశుల జన్మలెత్తి పునరతి జననం, పునరతి మరణం, అన్నీ మొత్తం అన్ని జన్మలు అయిపోయిన తర్వాత ఆఖరి జన్మ ఉత్తమమైన జన్మ ఈ మానవ జన్మ.
కుక్క, కోడి, పిల్లి, నక్క.
ఎందుకంటే మిగతా జీవరాశులకి ఏంటంటే ఆహారం తింటాయి, సంసారం తెచ్చిన రాత్రి వృద్ధి చేసుకుంటే పడుకున్న నిద్రతో చచ్చిపోతాయి. కానీ మనకు భగవంతుడు ఏంటంటే జ్ఞానం ఇచ్చాడు. వాళ్ళకి మనకి తేడా అది. ఎందుకంటే ఈ జ్ఞానం బయటకు తీస్తానికి 7 సార్లు జన్మలు ఇచ్చాడు. 7 జన్మల బంధం అంటారు. ఎందుకని మనం 7 సార్లు పుట్టి చచ్చిపోయి మళ్ళీ కర్మలు అనుభవించి మళ్ళీ ఇంకో జన్మ ఎత్తుతూ ఉంటాం.
ఓ.
7 జన్మలు అయిపోయిన తర్వాత నువ్వేంటో తెలుసుకుని నీ కర్మలని రీరైట్ చేసుకుని నువ్వు జ్ఞానంతో, ఆత్మజ్ఞానంతో నువ్వు ఒక ట్రాన్స్ఫర్మేషన్ అయ్యి నువ్వు కూడా ఒక భగవంతుడిగా మారి విశ్వంలో ఉన్న పరమాత్మలో నీ ఆత్మ ఐక్యమైపోవాలి,
ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికే వెళ్ళాలి.
అక్కడికి వెళ్ళాలి. లేకపోతే మళ్ళీ 84 లక్షల జీవరాశుల జన్మలెత్తి మళ్ళీ మానవుడిగా 7 జన్మలెత్తి మోక్షానికి ఇదే రూట్.
నిజంగా మనకి 7 సార్లు అవకాశం ఇచ్చాడు మోక్షం, మనం ఏంటో మనం తెలుసుకోవడానికి అన్నట్టుగా అనిపిస్తుంది.
అంతే కదమ్మా. అంత అంటే ఇప్పుడు అందరూ ఏంటంటే నాకు అన్నీ తెలుసు, ఇప్పుడు కూడా మేము నేర్చుకుంటానే ఉన్నాం. శంబాలని జర్నీ వచ్చి కూడా ఇంకా నేర్చుకుంటానే ఉన్నాం, ఇంకా తెలుసుకుంటానే ఉండాలి. ఎప్పుడు కూడా ఎప్పుడు మనం ఓపెన్గా ఉండాలి. మనందరికీ ఏం ఉండకూడదు అంటే ఫస్ట్ ఈగో ఉండకూడదండి ఎవరికి కూడా. అంటే ప్రతి ఒక్కరికి ఈగో, అహంకారం ఏది మనం కూడా పట్టుకెళ్ళమమ్మా.
అవును.
అన్నీ ఇక్కడ వదిలేసి, నువ్వు ఎన్ని కోట్లు సంపాదించినా అన్నీ ఇక్కడ వదిలేసి వెళ్ళాలి. నువ్వు పట్టుకెళ్ళి పుణ్యం పాపం, నువ్వెంత పుణ్యం సంపాదించుకున్నావో, నువ్వెంత పాపం సంపాదించుకున్నావు అనేది విశ్వంలో 18 సాక్షిభూతాల్లో రిజిస్టర్ అయిపోతూ ఉంటాయి. ప్రతి క్షణం సీసీ కెమెరాలు ఎక్కడైతే ఎలా చూస్తాయో విశ్వం నిన్ను ఎప్పుడు గమనిస్తూనే ఉంటుంది. దాన్ని బట్టే నీకు నెక్స్ట్ జన్మ వస్తుంది.
ఓకే.
అంటే జన్మ జన్మకి ఎందుకంటే ఒకప్పుడు రిచ్గా పుట్టచ్చు, నెక్స్ట్ జన్మలో నువ్వు ఏమీ లేకుండా అయిపోవచ్చు. నువ్వు ఎంత సంపాదించుకున్నావు, నీలో ఎంత ప్యూరిటీ ఉంది, నువ్వు ఎంత మంచిగా మారావు, నువ్వు రోల్ మోడల్ అవ్వాలి. నువ్వు కూడా నీకు ఈ జన్మ వచ్చిందంటే ఈ జన్మలో నీకంటూ ఒక పేజీ ఉండాలి, ఒక బుక్ ఉండాలి. ఒక వివేకానందుడు, ఒక రామకృష్ణ పరమహంస, వాళ్ళందరూ ఏంటండి, ఒక గౌతమ బుద్ధుడు, వాళ్ళు ట్రాన్స్ఫర్మేషన్ స్టార్ట్ అయింది, పశ్చాత్తాపడ్డారు, వాళ్ళు ప్యూరిటీ అయ్యారు. ప్యూరిటీ అయ్యి వాళ్ళ చరిత్ర మనం చదువుకుంటున్నాం, ఫైనల్ జన్మ.
వాళ్ళది ఫైనల్ జన్మ ఇంకది.
అలాగే నువ్వు కూడా, మనందరం కూడా అక్కడికి వెళ్ళాలి అంటే మనం ఆ సన్మార్గంలో వెళ్ళాలి. ఇక్కడి నుంచి ప్యూరిటీ స్టార్ట్ అవ్వాలి. శంబాల జర్నీ ఎప్పుడైతే నువ్వు అనుకున్నావో నీ లైఫ్ పర్పస్ ఏంటి, నువ్వు ఎందుకు పుట్టావు? గత జన్మ కర్మ అనిపించడం కోసం పుట్టావు. ఎందుకు బతుకుతున్నావు? కర్మని బ్యాలెన్సింగ్ చేసుకోవడం కోసం బతకాలి. మళ్ళీ ఎక్కువ పుణ్యం జన్మ చేసుకుంటే మళ్ళీ ఋషుల కింద తపస్సు చేసుకుని కూర్చుంటారు. పాప జన్మ అవుతే మీరు జైల్లో బతుకుతున్నారు, చాలా లేని వాళ్ళ కింద పుడుతున్నారు, చాలా రోగాలతో పుడుతున్నారు, అంగవైకల్యంతో పుడుతున్నారు, అన్నీ మనం కళ్ళ ముందు చూస్తున్నాం, ఏది కూడా పట్టుకెళ్ళము.
మళ్ళీ పుట్టి.
నెక్స్ట్ జన్మలో మంచిగా నువ్వు పుణ్యం చేసుకున్నావు అనుకో, మంచి భార్య దొరుకుతుంది, మంచి ఫ్యామిలీలో పుడతావు, మంచి తల్లిదండ్రులు దొరుకుతారు, మంచి భార్య, మంచి పిల్లలు, సమాజంలో నీకంటూ గుర్తింపు, ఆటోమేటిక్గా నువ్వు ప్యూరిటీ అవుతావు, నువ్వు బ్యాలెన్సింగ్ చేసుకుంటావు, నువ్వు ఒక భగవంతుడిగా మారుతావు. ఆటోమేటిక్గా ఆ విశ్వంలో ఉన్న హయ్యర్ కాన్షియస్నెస్ నేను కనెక్ట్ చేసుకుంటావు. అంటే నువ్వు లో కాన్షియస్నెస్లో ఉంటే లోయర్ పీపుల్ కనెక్ట్ అవుతారు, మిడిల్గా ఉంటే మిడిల్గా ఉంటారు, హయ్యర్లో ఉంటే హైయర్ అయిపోతూ ఉంటారు.
హై.
అంటే మనం ఎప్పుడూ హై ఉండేలా ఉండాలి, అంటే మనలోనే ప్యూరిటీ ఉండాలి.
అవును.
అంటే నీ అంత నువ్వు అనుకుంటేనే వద్దు నువ్వు ఈ మార్గంలో రావాలి అని ఇక్కడ నుంచి ప్రయత్నం చేస్తే, అంటే ఫస్ట్ నీకు తెలియాలి అది పర్పస్ ఏంటి అనేది. అంటే నువ్వు ఒక భగవంతుడిగా మారటం కోసం ఇది ఒక వే. అంటే శంబాల వెళ్ళావంటే నీలో ట్రాన్స్ఫర్మేషన్ స్టార్ట్ అయిపోతుంది, నీ పర్పస్ ఆఫ్ లైఫ్ కూడా ఇందులోనే వచ్చేస్తుంది. నీకు దేహశుద్ధి అయిపోతుంది, శరీరంలో ఏ రకమైన ప్రాబ్లమ్స్ ఉండవు. నెక్స్ట్ వాక్ శుద్ధి వచ్చేస్తుంది, ఇక్కడ నుంచి నిజం మాట్లాడతావు. నెక్స్ట్ మనోశుద్ధి వస్తుంది, మైండ్ ఎప్పుడు జీరోలో ఉంటావు, అసలు నెగిటివ్ థాట్స్ అనేవి నీ దరిలోకి రావు. నువ్వు షీల్డ్ ఏర్పరచుకుంటావు. నీ ఎనర్జీ ఫీల్డ్ ఫస్ట్ అందరూ ఆరా అంటారు. ఆరా అనేది ఫిజికల్ లెవెల్. ఫిజికల్ లెవెల్ నుంచి ఇంకా హైయర్ లెవెల్ కాన్షియస్నెస్ లెవెల్. కాన్షియస్నెస్ని మెజర్ చేయలేరు, ఫిజికల్ లెవెల్ని ఆరాని మెజర్ చేయొచ్చు. చాలామంది ఆరా లెక్క చేస్తారు, ప్రతి ఒక్కరు ఆరా చూస్తారు. అంటే ఫిజికల్ లెవెల్లో ఉంటే ఒక ఆరా అంతవరకే ఉంటుంది.
ఓకే.
ఇంకా హైయర్ లెవెల్ అయితే అది ఆరాల్లో కాన్షియస్నెస్ లెవెల్కి వెళ్ళిపోతుందండి. ఇప్పుడు కృష్ణ కాన్షియస్నెస్, జీసస్ కాన్షియస్నెస్, అలాగే రామకృష్ణ పరమహంస కాన్షియస్నెస్, అలాగే వివేకానందుడి కాన్షియస్నెస్.
ఓహో! హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు ఒక దైవత్వంలోకి వెళ్ళిపోయారు, ఒక బుద్ధుడు కాన్షియస్నెస్.
హ్మ్.
జీసస్ అంటే వాళ్ళందరూ ఆ ఎవల్యూషన్ అనేది రావడం జరిగింది.
హ్మ్.
అతను ఈ రోజున కొన్ని కోట్ల మంది అతను దేవుడు అనుకుల్లా ఆయన ఒక బాట వేసి చూపించారు.
హ్మ్.
అంటే దేవుడు ఎవడో కాదు, మనమే మనకి ఆలోచనతో మన మంచి పనులతో సమాజానికి సేవ చేసుకుంటూ ప్యూరిటీగా ఉంటూ మనం ఒక మార్గం చూపించగలిగితే అందరూ దారిలో నడుస్తారు.
అవును.
అంటే ఇక్కడ కల్ట్ లేదు, ఇక్కడ ఓన్లీ వన్నెస్, ఇక్కడ ఎవరు తారతమ్యం లేదు.
హ్మ్. హ్మ్.
అంటే దేవుడు అంటే యూనివర్స్, ప్రకృతి, ప్రకృతే భగవంతుడు, విశ్వమే యూనివర్సే దేవుడు.
హ్మ్. హ్మ్.
దాన్ని అంటే దానికి ఒక రూపంగానే ఏమీ లేదు, ఎవరికి అందరికీ కనెక్ట్ అయిపోతుంది. భగవంతుడు అనేవాడు అందరి వాడు.
అవును. అవును.
కానీ మనం విడిపోకూడదు. మన కులాలు, మతాలు, ప్రాంతాలు ఇది లేకుండా అందరినీ ఒకలా చేసి ఈ ఆత్మ సంబంధం ఉండాలి అందరికీ కూడా, అంత ప్యూరిటీ ఉండాలి.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
మనలోంచి అది బయటికి రావాలి ప్రతి ఒక్కళ్ళకి.
హ్మ్. అలానే ఇప్పుడు మీరన్నారు కదా! ఇప్పుడు మనం అనుకుంటే సంకల్పం గట్టిగా ఉన్నట్లయితే ఆటోమేటిక్‌గా అన్నీ జరిగిపోతాయని చెప్పేసి. అయితే ఇప్పుడు మనం ఎంత అనుకున్నా కూడా మనం డే టు డే లైఫ్‌లో మనకున్న ఎన్నో ప్రాబ్లమ్స్, టెన్షన్స్, స్ట్రెస్, ఎన్నో డీవియేషన్స్ వల్ల కూడా మనం అనుకున్నా కూడా డైవర్ట్ అయిపోతూ ఉంటాము. సో, ఇప్పుడు ఈ Shambala 360 Solutions వల్ల ఏంటంటే మనం ఏదైతే అనుకుంటున్నామో మీరు మమ్మల్ని ఆ విధంగా కూర్చోబెట్టి సో మొత్తం ప్యూరిఫై మీరు చేసే పూజ అంతా మీదే అంటారైతే.
అంతే కదమ్మా. ఇప్పుడు నీకు ఎక్స్పీరియన్స్ చూడాలి, అనుభవం.
హ్మ్.
అనుభవం ఎప్పుడు వస్తుంది? నువ్వు దగ్గరికి వచ్చిన తర్వాత నీకు ఒక దారి దొరుకుతుంది, ఒక వెలుగు దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే పవర్, శక్తి వచ్చిందమ్మా, శక్తిలో నీకు దారి చూపిస్తుంది. ఇప్పుడు వరకు నీకు లైఫ్లో స్టకప్ అయిపోయావు, ఎన్నో ఫెయిల్యూర్ చూసావు లైఫ్లో, ఎన్నో కష్టాలు, ఎంత ప్రయత్నం చేసినా నీకు అది అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
అంటే నువ్వేంటి, నాకే ఎందుకు జరిగింది, నేను అంత మంచిగానే ఉన్నాను కదా, నాకు ఏ ప్రాబ్లం, నేను ఎవరికి ఎవరిని మోసం చేయలేదు, నాకే ఎందుకు ఈ ప్రాబ్లమ్స్ వచ్చినాయని మనం ఇప్పుడున్న ఎక్స్పీరియన్స్ని బట్టి మనం ఇబ్బందులు పడిపోతున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఎందుకు జరిగింది ఇలాగా?
హ్మ్.
నువ్వు గత జన్మలో ఏదో పాపం చేసావు, ఏదో మోసపోయావు లేదా మోసం చేసావు, ఆటోమేటిక్గా అది ఈ జన్మ క్యారీ ఫార్వర్డ్ అయిపోతుంది సంచిత కర్మల కింద.
హ్మ్. హ్మ్.
దానివల్ల నీకు ఆ ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి. ఎప్పుడైతే ఆ కర్మల గురించి చెప్పాలనుకున్నప్పుడు నెక్స్ట్ ఎపిసోడ్లో మనం డిస్కస్ చేసుకుందాం. అలా కర్మ అంటే ఏంటి, కర్మ ఎందుకు వచ్చింది, కర్మను మనం ఎలా రీరైట్ చేసుకోవచ్చు, దాని నుంచి మనం ఎలా బయటపడవచ్చు.
హ్మ్. హ్మ్. తప్పకుండా.
అంటే ప్రతి దానికి సొల్యూషన్ ఉంది యూనివర్స్లో.
హ్మ్.
మనం 360 డిగ్రీస్లో అతకాలి ప్రాబ్లం వచ్చినప్పుడు.
హ్మ్.
అంతేగాని ఇంకెక్కడా లేదు, కర్మ అనిపించవలసిందే, కర్మ ఉంటే తప్పదు అనుకుంటే తప్పదు.
హ్మ్. హ్మ్. అంతే.
లేదు నేను రీరైట్ చేసుకుంటాను, నాకు అందులో అవకాశం ఉందంటే ఆటోమేటిక్గా వాళ్ళకి తగ్గుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే అందరి ఆలోచనే, అసలు ఎందుకు కర్మలు అంటే ఏంటి, కర్మలు ఎందుకు వస్తాయి, కర్మని ఎలా రీరైట్ చేసుకోవచ్చు, దాన్ని మనం ఏం చేస్తే కర్మలు రీరైట్ అవుతుంది కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.
హ్మ్. తప్పకుండా. సో మొత్తం మీద అయితే మనం తెలుసుకున్నాం కదా, ప్రతి ఒక్కళ్ళు కూడా ఎందుకు పుట్టారన్నది మనం తెలుసుకోవాలి. తను తెలుసుకోవడానికి ఏంటంటే ప్రజెంట్ డేస్లో ఉన్న ఎన్నో డీవియేషన్స్ని కూడా పక్కన పెట్టి మనకు ఒక టూల్ దొరికింది. ఆ టూల్ పేరే Shambala 360 Solutions. So దాని ద్వారా మనకున్న ప్రాబ్లమ్స్, మనకున్న స్ట్రెస్, మనకున్న టెన్షన్స్, మనకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ మనకున్న హ్యూమన్ రిలేషన్స్, వీటన్నిటి నుంచి కూడా మనం తెలుసుకుని వాటిని కంప్లీట్గా ఎలిమినేట్ చేసేసి సో కంప్లీట్ పాజిటివ్గా మోక్షాన్ని వైపు మనకి మార్గాన్ని చూపించేదే Shambala 360 Solutions. చాలా చక్కగా మాకు తెలియచేసినందుకు thank you so much అండి.
Thank you అండి, ధన్యవాదాలు.